అందరు కొంత డీసెన్సీ ఉంది కాబట్టి మాట్లాడతలేము మేము. అక్కడ బ్యూరోక్రాట్స్, రేవంత్ రెడ్డి చెంచాగాళ్ళు చేసినటువంటి ఒక అరాచకం బయటికి వస్తే చెప్పులు తీసుకొని కొడతారు రోడ్ల మీద. ఒక చిన్న ఇంటర్నేషనల్ ఈవెంట్ను you could not conduct and you are talking about 1 trillion economy. What nonsense is this? ఎవరిని మోసం చేస్తా ఉన్నారు మీరు? అది కూడా దేవుడి సాక్షిగా. 18 గంటలు పనిచేస్తున్నాడు, 18 గంటలు దోపిడీ కోసం పనిచేస్తా ఉన్నాడు. ఇదే భాష మోడీ మాట్లాడుతున్నాడు, ఇదే భాష రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. సిగ్గు ఎగ్గులేదండి. ఇది గుడి దగ్గర మళ్ళా అంటున్నాడు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాడు. నిజంగా చెప్పురు, ఇచ్చిండా చెప్పురి? 60,000 ఉద్యోగాలు ఇచ్చినాడండి? నోటిఫికేషన్లు వేసినాడండి 60,000 నోటిఫికేషన్లు? ఇందులో మోసం ఒకటి అర్థం చేసుకోవాలా. మోసం ఏంటి అంటే ఒక సంవత్సరం లోపే నేను 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పని అధికారంలోకి వచ్చిండు. దాంట్లో ఏం చేస్తున్నాడు, నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చేసిన కాబట్టి I'm left with only 1,40,000 అంటున్నాడు. అందులో కూడా నేను ప్రైవేట్ సెక్టర్లో 3 కోట్ల పెట్టుబడి తెచ్చిన 1,00,000 ఉద్యోగాలు ఇచ్చేసిన. అంటే ఆయన ఇప్పుడు ఆయనకున్నటువంటి ఒక కమిట్మెంట్ ప్రకారంగా, ఎన్నికల్లో ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారంగా 40,000 ఉద్యోగాలు ఇస్తే ఆయన కమిట్మెంట్ అయిపోతుంది. He's trying to escape, తప్పించుకోపోదామని చూస్తున్నాడు దొంగ. మొత్తం 60,000 ఉద్యోగాలలో కేవలం 10,000 ఉద్యోగాలు మాత్రమే వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు. మిగతా 50,000 ఉద్యోగాలు kcr గారి యొక్క ప్రభుత్వం గుర్తించింది, నోటిఫికేషన్ ఇచ్చింది, రిక్రూట్మెంట్ కండక్ట్ చేసింది.